మీరు నాగ సాధువులను చాలాసార్లు చూసి ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా ఆడనాగ సాధువును చూసారా? బహుశా కాకపోవచ్చు. ఎందుకంటే మహిళా నాగ సాధువులు చాలా అరుదుగా ప్రజల ముందుకు వస్తారు. సాధారణంగా మహాకుంభ సమయంలో మాత్రమే వీటిని చూడవచ్చు. ఇది ఎందుకు? మహిళా నాగసాధువులు ఎక్కడ నివసిస్తున్నారు? మహిళా నాగసాధువుల చిరునామా తెలుసుకునే ముందు మహిళలు నాగసాధువులు ఎలా అవుతారో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ ప్రక్రియ చాలా కష్టం మరియు ఆశ్చర్యకరమైనది. కాబట్టి మహిళా నాగసాధువుకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకుందాం. ఆడనాగ సాధువుగా మారడం అంత సులభం కాదు. ఇందుకోసం మహిళలు ఎన్నో కష్టతరమైన దశలను దాటాలి. నాగసాధువులు కావాలంటే మహిళలు 6 నుండి 12 సంవత్సరాలు బ్రహ్మచర్యం పాటించాలి. దీని తర్వాత మాత్రమే నాగసాధువుగా మారడానికి అనుమతించబడతారు. నిజానికి నాగా అనేది ఒక రకమైన టైటిల్. వైష్ణవ, శైవ మరియు ఉదాసీన్ అఖారాలు నాగసాధువులకి మాత్రమే చెందినవి. స్త్రీ నాగసాధువు దుస్తులు సాధారణంగా పురుష నాగసాధువులు నగ్నంగా ఉండేందుకు అనుమతిస్తారు. మగ నాగసాధువులు బట్టలు లేకుండా బహిరంగ ప్రదేశాలకు కూడా వెళ్ళవచ్చు. కానీ మహిళలకు అలాంటి అనుమతి లేదు. మహిళా నాగసాధువులు కాషాయ వస్త్రాలు ధరించాలి. ఈ గుడ్డను ఎక్కడా కుట్టకూడదు. స్త్రీ నాగసాధువులు పొడవాటి కుట్టని కుంకుమ వస్త్రాన్ని ధరిస్తారు. అదనంగా వారి నుదుటిపై ఒక తిలకం ఉంది మరియు వారి శరీరం మొత్తం బూడిద పూస్తారు. స్త్రీలు నాగసాధువులు ఎలా అవుతారు? చాలా సంవత్సరాలు బ్రహ్మచర్యాన్ని అనుసరించిన తరువాత అఖారాలోని మహామండలేశ్వరుడు స్త్రీలను సన్యాసులను చేసే ప్రక్రియను పూర్తి చేస్తాడు. అటువంటి పరిస్థితుల్లో స్త్రీలు తమ సంబంధాలన్నిటినీ తెంచుకుని భగవంతుడికి అంకితం చేసుకోవాలి. కుంకుమ పువ్వుతో పాటు తల దువ్వుకోవాలి. సాధారణంగా హిందూ మతంలో పిండదానం మరణం తర్వాత జరుగుతుంది. కానీ ఆడనాగ సాధువులు జీవించి ఉన్నప్పుడే వారి స్వంత పిండదాన్ని ప్రదర్శించారు. దీని తర్వాత ఆమె తన గత జీవితాన్ని మర్చిపోయి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. మహిళా నాగసాధువులు ఎక్కడ నివసిస్తున్నారు? మగ నాగసాధువులు తరచుగా ప్రజల ముందు కనిపిస్తారు. అయితే మహిళా నాగసాధువులు పర్వతాలు, అడవులు మరియు గుహలలో నివసిస్తున్నారు. ఇక్కడ ఉంటూ భగవంతుణ్ణి ధ్యానిస్తారు. అయితే మహాకుంభ్ సమయంలో మహిళా నాగసాధువులు సంగంలో స్నానం చేయడం చూడవచ్చు. వచ్చే ఏడాది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో 2025 మహాకుంభ్ నిర్వహించబడుతుంది. ఇక్కడ మహిళా నాగసాధువులను చూడవచ్చు.